హలో గాయస్, మరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీ ఫ్యామిలీ డ్రైవర్ Rambabu opting driver. మనం ముప్పై రెండవసారి తిరుపతి వెళ్తప్పుడు తిరుపతి కొండపై నుండి కింద వరకు రోడ్డు ఎలాగ ఉంటుంది, ఎన్ని కారణాలు ఉంటాయి, రోడ్డు అంతా మొత్తం అంతా షూట్ చేసి ఈ వీడియోలో పెట్టాను గాయస్. ఈ వీడియో ఫస్ట్ టైం తిరుపతి వెళ్ళే వాళ్ళకి, నెక్స్ట్ తిరుపతి కూడా ఇప్పటికొచ్చి ఫస్ట్ టైం కూడా వెళ్ళని వాళ్ళకి ఈ వీడియో చూస్తే బాగుంటుందనే ఆలోచనతో కొంచెం మన ఘాటీలో ఏ విధంగా బండి దింపాలి, అలాగే ఘాట్ ఘాటీలో జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి, ఈ వీడియోలో నాకు తెలిసినంత వరకు చెప్దామని ఒక ఆప్టింగ్ డ్రైవర్, అలాగే ముప్పై రెండు సార్లు తిరుపతి కొండపైకి ఎక్కిన తర్వాత ఇది వీడియో ముప్పై రెండోసారి ట్రిప్పు వస్తప్పుడు తీశాను. ఇప్పుడు ఆల్రెడీ నేను ముప్పై ఏడోసారి వెళ్ళి వచ్చేసాను, కానీ ఇది పాత వీడియో. కానీ నా దగ్గర చాలా వరకు వీడియోలన్నీ టైం తక్కువ ఉండడం వల్ల, అంతగా మనకి కొత్తగా ఎడిటింగ్ కూడా స్లో అవడం వల్ల చాలా లేట్ అవుతుంది. అందువల్ల మనకి వెంట వెంటనే వీడియోలు డౌన్లోడ్ చేయలేకపోతున్నాం గాయస్. ఇప్పుడు మనం తిరుపతి కొండపై నుండి ఏ విధంగా దిగాలి, ఎంత స్పీడ్లో దిగాలి, దిగితే ఏ గేర్లో దిగాలి, ఏ కారణాల దగ్గర ఏ గేర్ వేయాలి, అలాగే కొన్ని డేంజర్స్ కారణాలు ఉంటాయి, అక్కడ ఏ విధంగా డ్రైవ్ చేయాలి, వెళ్తూ వెళ్తూ మన పక్కనే జమ్మని దూసుకుంటే వెళ్ళే వెహికల్స్ కూడా వస్తుంటాయి. చాలామంది తిరుపతి ఆలయానికి ఎక్కడి నుండో వందల కిలోమీటర్ల దూరం నుండి ప్రయాణం చేస్తూ తిరుపతి గమ్యానికి చేరుతారు. స్వామి దర్శనం అయిన తర్వాత కూడా ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని రిలాక్స్గా ఉంటప్పుడే మనం ఇంటికి మళ్ళీ స్టార్ట్ అవ్వాలని మొదట మొదటిసారి చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది తిరుపతి దర్శనానికి వెళ్ళిన తర్వాత అది ఫ్రీ దర్శనం ఇవ్వండి, అది మూడు వందల రూపాయల టికెట్ ఇవ్వనివ్వండి, నైట్ అంతా నైన్లో నిల్చొని దర్శనం చేసుకొని నిద్ర లేకుండా ఉండి ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి అలాగ దర్శనం అంతా అయిపోయింది కదా వెళ్ళిపోదాంలే అని నైట్ అంతా నిద్ర లేకపోయినా డే టైం జర్నీ చేస్తూ దిగుతూ గమ్యానికి చేరాలని అనుకుంటారు. కానీ మనకు తెలియకుండానే ఎంత ఎక్స్పీరియన్స్ డ్రైవర్ అయినా, ఎంత సీనియర్ అయినా, ఎన్ని రాష్ట్రాలు తిరిగినా కానీ నిద్ర అనేది మనిషికి రోజుకి ఆరు గంటలు లేకపోతే ఎక్కడో ఒక దగ్గర మినిమం కన్ను రెప్పలు పడే అవకాశం ఉంటుంది. మనం తెలియకుండానే ఏసీ చల్లగా వస్తుంది, కానీ ఆ టైంలో రిస్క్ చేయకూడదని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం తిరుపతి కొండ దిగుతూ ఉన్నాం ఆల్రెడీ. ఇప్పుడు కింద పైన కింద నుండి పై వరకు వచ్చే నడకదారి కూడా కింద అంటే వస్తుండగా తగులుతుంది. కిందకు దిగుతుండగా ఎంతోమంది వందల సంఖ్యలో భక్తులు కొండ కింద నుండి పైకి వెళ్ళే మార్గం కూడా తగులుతుంది. చాలామంది భక్తులు కూడా ఆనందంగా సంతోషంగా స్వామివారిని చేరుకోవాలని బాధపడకుండా, కాళ్ళు నొప్పులు అనకుండా ఎంతో ఇష్టంగా స్వామివారి కొండకి ఎక్కుతూ ఆనందిస్తారు. చాలామంది భక్తులు చూస్తున్నాను. ఈసారితో ముప్పై రెండు సార్లు కొండపైకి ఎక్కడం దిగడం నేను చేశాను. కానీ ప్రతి ఒక్క భక్తుల్లో కూడా ఆనందంగా కాళ్ళు నొప్పులైనా కాళ్ళు వంకి నొప్పితో అయినా సరే ఆనందంగా పైకి నడిచే ఆనందం ఫేసులో కనబడుతుంది. ఇప్పుడు మనం ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, తిరుపతి కొండపైకి ఒకసారి కూడా రాని వాళ్ళకి ఈ వీడియో తిరుపతి ఘాట్ రోడ్డు ఎలాగుంటుంది అనేది, ఎక్కే రోడ్డు ఆల్రెడీ ముందు వీడియోలో మీకు పెట్టాను. నా వీడియోలో మీరు చూడండి. ముందులో ఈ వీడియోకి ముందు ఒక వీడియో ఉంటుంది. ఇది కొండ కింద దిగే వే. ఈ వీడియో మరోసారి పెడదామని ఆలోచించి ఈ విధంగా ఈరోజు పెడుతున్నాను. ఓకే గాయస్, మనం ఇప్పుడు ముప్పై రెండోసారి తిరుపతి దర్శనం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ నమస్కారం. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే ఒక ఆప్టింగ్ డ్రైవర్, ఎడ్యుకేట్ పర్సన్ అనే ఎడ్యుకేషన్ పర్సన్ తప్పుగా మాట్లాడుంటే సారీ, క్షమించండి. ఏదో నాకు తెలిసింది వీడియో తీసి అలాగే నాకు తెలిసినంత వరకు వీడియో రూపంలో మీకు చెప్తున్నాను. దయచేసి తప్పుగా అనుకోకండి. వీలైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ అనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఏముంది గాయస్, నాకు చిన్న సపోర్ట్ ఇచ్చినట్లు ఉంటుంది. నెక్స్ట్ వీడియోకి నాకు హుషారుగా ఉండి ఇంకా వీడియో ముందుకు వెళ్ళాలనే ఆలోచనతో నాకు కూడా అనిపిస్తుంది. ఏంటి ఈ అబ్బాయి సుత్తి కొడుతుంది అనుకుంటున్నారా? మన తిరుపతి కొండపైకి వెళ్ళిన తర్వాత విశాంతమైన లైఫ్, ఎంతో ఆనందమైన జీవితం ఉన్నది. రెండు మూడు రోజులైనా తిరుపతి కొండమైన ప్రశాంతంగా ఉండాలని చాలామంది భక్తులు అనుకుంటారు. అది తిరుపతి వెంకటేశ్వర స్వామి కొండపైకి రాగానే ఆటోమేటిక్గా మనకి అన్నీ ఇచ్చేస్తారు. మరి ఏమిటో తెలియదు, తిరుపతి కొండపైకి వెళ్ళగానే ఎంతో ప్రశాంతమైన, ప్రతి ఒక్క నిమిషం కూడా ఎంతో ప్రశాంతమైన లైఫ్ ఆనందిస్తాం. గర్భగుడిలోకి వెళ్ళగానే ఎంతో ఒళ్ళు బాడీ ఎంతో ఎన్ని లక్షల రెట్లు ఆనందం, హుషారైన ఆరు గంటలు చాలా ఆనందం అనిపిస్తుంది. అదే గాయస్, మనం ఇప్పుడు కొండపై నుండి కింద దిగేటప్పుడు కార్లు జాగ్రత్తగా ఏ విధంగా తోలాలి. First of all first toll gate దగ్గర ఆల్మోస్ట్ మనకి ఎంట్రీ అనే ఉంటుంది. మన బండి కిందకి మూవ్ అవుతుందని ఆల్రెడీ టోకెన్లో ఆల్రెడీ కటింగ్ అయిపోతుంది. ఎందుకంటే అది ఆటోమేటిక్గా మనం టైం నోట్ చేసుకుంటుంది టోల్ గేటు. కానీ ఇన్ని గంటల్లో కిందకి దిగాలని ఉంటుంది. చాలామంది భక్తులు ఏం చేస్తారంటే నాది ఇనోవా, నాది స్కార్పియో, నాది బెంజు అనుకొని చాలామంది జామ్ జామ్ అని కొడతారు. కానీ ఆ విధంగా కిందకి దిగకూడదు గైస్. మినిమం జాగ్రత్తలు, ఫస్ట్ గేర్ సెకండ్ గేర్ అలా వేస్తూ ఉంటే వెళ్తూ వెళ్తూ టాప్ గేర్ వరకు వెళ్ళి కారణాలు బట్టి అక్కడ సిచ్యువేషన్ బట్టి గేర్ బ్యాకప్ తీసుకొని మినిమం స్పీడ్లో మెయింటైన్ చేసి మినిమం స్పీడ్లో వెళ్తే ఆల్మోస్ట్ అంతా క్షేమంగా చేరుతాము. కానీ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. కొండపైన నుండి దిగుతప్పుడు ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఇక్కడ కంపల్సరీగా మీరు ఎవరైనా సరే ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళి కంపల్సరీ దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నేను ఇరవై ఎనిమిదోసారి ఇరవై తొమ్మిదోసారి వచ్చేటప్పుడు కొండపైన ఉన్నాను. ఒక పాపని పులి తినేసింది. వాళ్ళు కూడా కారులో వచ్చి కింద నుండి పైకి కాళ్ళడుగుతో ఎక్కారు. అదే ప్లేస్లో నేను ఏం జరిగిందని ఆ రోజు నేను అడిగితే, ఎవరైతే అమ్మాయిని పులి తినేసిందో వాళ్ళ నాన్నగారిని అడిగాను, నాకు తెలియక. ఆ రోజు చాలామంది పాపం ఎన్నో ఇబ్బందులు పడి వెతికారు. కానీ లాస్ట్కి దేవుడి దయతో మరి ఇంకా పాప మనకి దూరం అయిపోయింది. మేము తిరుపతి దర్శనం చేసుకొని ఆల్మోస్ట్ తమిళనాడు వెళ్ళిపోయాము, అరుణాచలం. అప్పుడు తెలిసింది అమ్మాయి పులి తినేసిందని. అలాంటి రోజు ఏ తల్లిదండ్రులకి ఎవరికి రాకూడదని కోరుకుంటూ ఒక ఆప్టింగ్ డ్రైవర్ మనం ప్రతి కారణాలు కూడా చాలా జాగ్రత్తగా చక్క చక్కగా దిగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్స్, అలాగే మన కస్టమర్లు అవనివ్వండి, అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, ఇంకెవరైనా ఇన్ కేస్ మనం డ్రైవ్ చేసేటప్పుడు మాత్రం వాళ్ళందరూ బాగా అలసిపోయి ప్రశాంతంగా పడుకుందామని అనుకుంటారు. ఆ టైంలో మీరు వాళ్ళు డిస్టర్బ్ చేయకుండా మినిమం స్పీడ్, అంటే ఓవర్ స్పీడ్ వస్తే ప్రతి కార్నర్లో కూడా ఇలా కొడుతుంది సైడ్కి. కానీ అలా కాకుండా మినిమం స్పీడ్ ఫార్టీ ఫిఫ్టీ లోపు దాటకుండా వెళ్తే ప్రతి స్పీడ్ బ్రేకర్ దగ్గరే కానివ్వండి, అలాగే తిరుపతి కొండ దిగుతుండగా చాలా రిస్క్ అయిన కారణాలు ఉంటాయి. అది ఎంత దగ్గరగా ఉంటాయంటే అక్కడికి వెళ్ళి డ్రైవ్ చేసుకుని వస్తున్న వాళ్ళకి తెలుస్తుంది. ఇదేంటి అసుకేస్తున్నాడు అనుకో అనుకోవచ్చు మీరు. కానీ ప్రతి ఒక్క కారణాలు కూడా ఎంతో రిస్క్ మాట. స్వామివారు ఆద్యత లేనిదే తిరుపతి దర్శనం అవ్వదు అంటారు. అలాగే స్వామివారు అద్యత లేనిదే మనం ఇంటికి చేరము కూడా. ఎందుకంటే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లాంగ్ ప్రతి ఒక్కరు వెళ్తారు, కానీ కొన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ ప్రమాదాలు చూసేటప్పుడు హైవేలో మాకు కూడా నమస్కారం పెట్టి ఈ రోజు నుండి ఈ ఫీల్డ్లోకి ఇంకా రేపు నుండి రాకూడదు అనిపిస్తుంది. ఎందుకంటే నేనైనా మీరైనా ప్రతిరోజు ఆనందంగా ఉంటే కూడా బాగానే ఉంటుంది. రిస్క్ జరిగేటప్పుడే తెలుస్తుంది ఆ వెనకాతల బ్యాక్ పెయిన్ ఏంటందని.
ఆ పెయిన్ ప్రతి ఒక్కరికి రాకూడదని ఈ వీడియో మినిమం మనది అంత హై రేంజ్ కాదు, మినిమం క్వాలిటీ మొబైల్తో, ఏదో చిన్న మొబైల్ అది, ఆ మొబైల్తో వీడియో షూట్ చేసి మీకు పెడుతున్నాను. మినిమం జాగ్రత్తలు తీసుకోండి. మధ్యలో ఎక్కడ కూడా చిన్నపిల్లలతో దిగొద్దు. ఈ మధ్య కాలంలో ఇన్స్టాగ్రామ్ అని, యూట్యూబ్ అని, రీల్స్ అని పిల్లలు కూడా వదిలేసి, అలాగే నాన్నగారు అవనియండి, అలాగే అమ్మగారు అవనియండి, ఇంట్లో పెద్దలు అక్క చెల్లెలు ఎవరైనా అవనియండి, చిన్న చిన్న పిల్లలకు కూడా వదిలేసి రీల్ పిచ్చిలోని అలాగే ఫొటోస్ పిచ్చిలోని ఈ విధంగా ఈ మధ్యన జరుగుతున్నాయి. అనేక ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. కానీ తిరుపతి కొండపైన ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ ఆగొద్దని మొట్టమొదటిసారి చెప్తున్నాను. ఎందుకంటే ఎంత సంతోషంగా వెళ్తామో అంత రిస్క్ కూడా ఉంది. ఎప్పుడు ఏ విధంగా జరుగుతుందో ఎవరూ చెప్పలేము. అది ఎవరు కూడా మనకి బాధ్యులు కాదు. ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా వెళ్ళి రావాలని కోరుకుంటున్నాను. రెండో పాయింట్, కార్ డ్రైవరు మనశ్శాంతిగా పడుకున్నాడా లేదా చూడాలి. చాలామంది తిరుపతి కొండపైకి వెళ్ళిన తర్వాత, నాకు కాదు చాలామంది డ్రైవర్లకి జరిగే సిచ్యువేషన్ ఏంటంటే, ఎక్కడో వందల కిలోమీటర్ల దూరం నుండి డ్రైవర్ తిరుపతి తీసుకొస్తాడు. తిరుపతి తీసుకొచ్చిన తర్వాత మీకు ఒక రూమ్ అనేది ఉంటుంది. మీరు దర్శనంకి వెళ్ళిన తర్వాత అట్లీస్ట్ మీ దర్శనంకి వెళ్ళిన తర్వాత అయినా మీ రూము డ్రైవర్కి ఇచ్చి పడుకోమని చెప్పండి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇగో ఫీలింగ్స్, అయ్యో మన డ్రైవరు మన తీసుకున్న రూమ్లో పడుకోవడం ఏంటి, ఎక్కడ ఉంటాడులే, ఏదో కార్లో ఎక్కడ పడుకుంటాడులే, అవన్నీ మనకెందుకు, ఎలా పోతే మనకెందుకు అని చాలామంది, అంటే నేను అందరినీ అనట్లేదు ఈ విధంగా, నాకు తెలిసిన అందరూ ఓకే, కానీ అందరినీ అనట్లేదు. కొంతమంది ఒక హండ్రెడ్లో థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఈ విధంగా ఉంటారు. వాళ్ళు డ్రైవర్ల గురించి తెలియక ఆ విధంగా వాళ్ళు ప్రవర్తిస్తారు. ఎవరు కూడా తెలిసి ఉంటే ఆ విధంగా చేయరు. మరీ మరీ రిక్వెస్ట్గా చెప్తున్నాను, డ్రైవర్లు ప్రతి ఒక్కరు కూడా సేఫ్గా మీరు దర్శనంకి వెళ్ళే ముందైనా సరే సేఫ్గా రిలాక్స్గా పడుకోమని మీ రూమ్ కీస్ ఇవ్వండి. మీరు వస్తేపటికి అతను మినిమం ఒక త్రీ అవర్స్ టూ అవర్స్ పడుకుంటాడు. మీ జర్నీ మీరు రాగానే స్టార్ట్ చేయడానికి కూడా చాలా ఆనందంగా ఫ్రెష్గా ఉంటాడు. కాబట్టి మీ జర్నీ చాలా చక్కగా సాగుతుంది. చాలామంది డ్రైవర్లకు అడగలేక, అడిగితే ఏమనుకుంటారో ఏంటో అని కొంతమంది ఆలోచిస్తారు. కొంతమంది డైరెక్ట్గా అడగగలరు, కొంతమంది అడగలేరు. మీరే అర్థం చేసుకొని మీ డ్రైవర్ పడుకుంటే మీ గమ్యానికి సంతోషంగా చేరుతారు.
ఒక యాత్రకి వెళ్ళిన తర్వాత ఇంకో యాత్రకి వెళ్ళే గమ్యం కొంచెం ఎక్కువ ఉండొచ్చు, అలాగే తక్కువ ఉండొచ్చు. ఆ టైంలో కూడా బాబు నీకు నిద్ర వస్తే ఆగండి, పడుకోండి, వెళ్దాం, ఏం తొందర లేదు అనే ముక్కలు మాత్రం మీరు యూజ్ చేయండి. నీకు నిద్ర వస్తే ఎలాగా ఇక్కడికి నుండి మనం వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి అని డ్రైవర్ని ఎవరు కూడా బలవంత పెట్టకండి. మీరు వెళ్ళేది తీర్థయాత్రలకి మినిమం ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ప్లాన్ వేసుకుంటారు. ఒకరోజు ఎక్స్ట్రా అవుతే అవుతుంది, కానీ డ్రైవర్ సేపు, మీరు సేపు, అందరూ బాగుంటారు. దయచేసి రిక్వెస్ట్, ప్రతి ట్రిప్లో కూడా ఒకరోజు మిగులుతుందని, రెండు మూడు గంటలు మిగులుతాయని డ్రైవర్లు ఇబ్బంది పట్టి బండి తీయు తీయు అనకండి. జీవితాంతకాలం సంతోషంగా ఉండాలంటే ప్రతిదీ కూడా ఈ ట్రిప్లో లాంగ్ జర్నీలో అవనివ్వండి, అలాగే మీరు లోకల్లో తిరిగేటప్పుడు కూడా అంత ప్లాన్ మీద వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఏంటి నువ్వు నాకు చెప్పేది ప్లాన్లు ఇవన్నీ చాలామంది అనుకుంటారు, అలాగ అనుకునే రిస్క్లో పడతారు. ప్రతి ఒక్కరు కూడా అనుభవంతో చెప్తున్నాను. నేను ఇప్పటికీ ముప్పై ఏడు సార్లు తిరుపతి వెళ్ళాను, కానీ ఈ వీడియో మళ్ళీ చెప్తున్నాను, ముప్పై రెండోసారి వెళ్తేప్పుడు షూట్ చేసిన వీడియో ఇది. నా జర్నీలో ఎన్నో ఎంతోమంది ప్రాణాలు పోయడం చూశాను, ఎన్నో కుటుంబాలు రోడ్డున పడిపోయి చూశాను. అని వాళ్ళు తప్పు చేయలే, కానీ చిన్న చిన్న నిర్లక్ష్యం వల్ల బండిలో ఉన్న ప్రాణాలందరూ పోయే అవకాశాలు ఉంటున్నాయి. అలాగా నేను చాలా వరకు బెంగళూరు హైవే, అలాగే చెన్నైలోని, అలాగే కలకత్తా, అలాగే అస్సాం, కాశీ, అయోధ్య, ఆల్ ఇండియాలో పదమూడు రాష్ట్రాలు తిరిగే ప్లేసెస్లో కూడా నేను చాలా వరకు చూశాను. మన ఇండియాలో ఉన్న ఘాటీలన్నీ మ్యాక్సిమం ఎక్కాను, ఎన్నో అడవి ప్రాంతాలు తిరిగాను. ఎన్నంటే అస్సాం ఫారెస్ట్ వెళ్ళాను, కాశీ ఫారెస్ట్ వెళ్ళాను, అలాగే మహారాష్ట్ర ఫారెస్ట్, అలాగే శ్రీశైలం, నల్లమల అడవులు, అలాగే చాలా వరకు కవర్ చేశాను. మ్యాక్సిమం అంతా కవర్ చేశాను. మధ్యప్రదేశ్ ఆ ప్లేస్లో కూడా మొత్తమైన అడవుల్లో తిరిగి ఎన్నో ప్లేసులు కవర్ చేశాను, ఎన్నో ప్రమాదాలు చూశాను. కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్తోనే ఈ వీడియో తీసి మీకు పెడుతున్నాను. మినిమం జాగ్రత్తలు చేసుకోండి, సేఫ్గా ఉండండి. కారులో ప్రతి ఒక్కరు కూడా వీలైతే సీట్ బెల్ట్ పెట్టుకోండి. ఎందుకు సెట్ నలిగిపోద్దని కొంతమంది, చిరాకుగా ఉన్నదని కొంతమంది ఆ విధంగా సీట్ బెల్ట్ పెట్టుకోరు. డ్రైవర్ పెట్టుకుంటే కాదు, పక్కన ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవాలి. అవకాశం ఉన్నంత వరకు వెనకతలు ఉన్న వాళ్ళు కూడా పెట్టుకుంటే ఏ సమయానికి ఏం జరిగినా అందరూ సేఫ్గా ఉంటారు. ఒక డ్రైవర్ ఒక్కొక్క ఆవో అడ్డొస్తే సడన్గా బ్రేక్ వేయవలసి ఉంటుంది. ఆ టైంలో మీరు సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల చెక్కు చెదరకుండా మీ సీటు ఆదుకొనే మీరు ఉంటారు.
అలాంటప్పుడు మీరు సీటు బెల్ట్ పెట్టుకున్నప్పుడు మీరు ఎదర ఎదరగా వచ్చి మీ సీట్ని మీరే గుద్దుకొని చిన్న చిన్న గాయాల అవకాశాలు కూడా ఉంటాయి. ఈ వీడియోలో అన్ని జాగ్రత్తల కోసమే ఈ వీడియో నేను పెట్టాలి, చెప్పాలి, మనం తెలిసిన కాడిది ఇవ్వాలి పీచ్ అని చెప్తున్నాను. అది కొంతమందికి ఏంటి ఈ అబ్బాయి మాట్లాడడం రాదు, ఏదో మాట్లాడుతున్నాడు అనుకోవచ్చు. కానీ నాకు తెలిసి నేను చెప్తున్నాను. మీరు చూస్తే చూడండి, లేదంటే లేదు, అంతే. ఎందుకంటే ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఇండియాలో పదమూడు రాష్ట్రాలు తిరిగాను. ఆ రాష్ట్రాల్లో ఎన్నో మంది ప్రాణాలు పోయాయి నేను చూశాను. అలాంటి ప్రాణాలు పోకూడదు, చిన్న చిన్న మిస్టేక్ వల్ల పోకూడదు అనే ఆలోచనతోనే ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే చాలామంది తీర్థయాత్రలకు వెళ్తేప్పుడు ఒక దగ్గర నుండి ఇంకో దగ్గరికి వెళ్తేప్పుడు కూడా నేను ఈ మధ్యకాలంలో చాలా వరకు విన్నాను, చాలామంది డ్రైవర్లు కూడా చెప్తున్నారు, చికెన్ బిర్యానీ అలాగే మటన్ బిర్యానీ మధ్యలో మందు అని ఒక యాత్ర నుండి ఇంకో యాత్రకి వెళ్ళే టైంలో గ్యాప్లో ఉంటప్పుడు ఆ విధంగా ఎవరు చేయకండి. ఎందుకంటే మనం ఇంటికాడ నుండి బయలుదేరి తీర్థయాత్రలు కనుక వెళ్ళేటప్పుడు తీర్థయాత్రలు అన్నీ పూర్తయి గమ్యానికి ఇంటికి చేరి ఇంటికాడ దీపం వెలిగించుకొని నమో నారాయణ అనుకున్న వరకు కూడా, నమో వెంకటేశాయ నమః అనుకున్న వరకు కూడా పవిత్రంగా ఉంటే నాకు పెద్దగా నోరు తిరగదు. నీట్గా పద్ధతిగా ఉంటే అంత మంచిగా జరుగుతుంది. ఒక దేవుడి దగ్గరికి వెళ్ళి ఇంకో దేవుడి దగ్గరికి వెళ్తేప్పటికి చికెను మటను మందు కొట్టి వెళ్తే అది దేవుడి దగ్గరికి వెళ్ళేట్లు ఉండదు. ఒక గోవా లేకపోతే ఇంకో బీచ్కో ఇంకో పార్క్కో వెళ్ళేట్లు ఉంటుంది. కానీ పుణ్యక్షేత్రాలతో వెళ్తేప్పుడు పిల్లలతో, భార్యతో, ఎంతోమంది బంధువులతో వెళ్తుంటాం. ఆ టైంలో నిజంగా చెప్పాలంటే నిత్యం ఓ నమశివాయ అనుకొని వెళ్ళాలి, ఓం పరమేశ్వర అనుకొని వెళ్ళాలి, ఓం గణేశాయ నమః అనుకొని వెళ్ళాలి, ఓ జగన్మాత అనుకొని వెళ్ళాలి. ప్రతిరోజు ప్రతి ఒక్క నిమిషం కూడా నిత్యం రిస్క్తో మనం ప్రయాణం. ఏడు రోజులు తీర్థయాత్రలు అనుకున్నాం. ఏడు రోజులు కూడా ప్రతి ఒక్క సెకండ్ కూడా ఎంతో విలువైన టైం, ఎంతో రిస్క్ అయిన ప్రయాణం, ఇలాంటివన్నీ ఉంటాయి. ప్రతిరోజు కూడా సంతోషంగా జరగాలంటే ఆ విధంగా కొన్ని పాటించాలి. మన వంతు మనం సాయం చేయాలి. అలాగే మన వంతు మనం ప్రయత్నం చేస్తే కానీ ఆ పరమేశ్వరుడు మనకాసి చూడరు. ప్రతిదీ లైఫ్ చిల్లీగా అనుకోకండి. తీర్థయాత్రలకు వెళ్తేప్పుడు కొన్ని పద్ధతులు పాటించండి. చాలామంది కైనాలు ఏంటి, సిగరెట్లు ఏంటి, మందు ఏంటి, మధ్యలో ఇలాంటివన్నీ తినడం అలాంటివన్నీ చేయకండి. పద్ధతిగా ఫాలోఅప్ చేసుకోండి. చాలామంది వందల కోట్లు ఉన్నాయండి, లక్షల కోట్లు ఉన్నాయండి. దేవుడి దగ్గరికి వెళ్తేప్పుడు రికమెండేషన్తో వెళ్తారు. రికమెండేషన్ కాకుండా మామూలు సాధారణంగా మనీతో పెద్దగా పదివేలు ఇరవై వేలు కట్టి కూడా చాలామంది వెళ్తుంటారు. కానీ అలా కూడా వెళ్ళొచ్చు, ఎందుకంటే వాళ్ళకి టైం తక్కువ, వాళ్ళ బిజినెస్లో ఎంతో ఇబ్బందులు పడతారు, టైం తక్కువ. స్వామి దర్శనం చేసుకోవాలన్నా లేకపోతే ఇంకా అమ్మవారి దర్శనం చేసుకోవాలన్నా టైం తక్కువ ఉంటప్పుడు తప్పదు. చాలామంది రికమెండేషన్ అక్కడికి వచ్చిన తర్వాత ఏదో టెంపుల్కి వెళ్తారు, అక్కడ సెక్యూరిటీనో లేకపోతే ఇంకెవరినో ఇచ్చి డబ్బులు ఇచ్చి అడ్ర అర్ధ రూట్నంటే వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని వెళ్తారు. కానీ ఆ విధంగా చేయకండి. వెనకాతల ఎంతోమంది భక్తులు ఫ్రీ దర్శనం అని, అలాగే కాళ్ళు అడుగుతామని, అలాగే గంటలు గంటలు వెయిట్ చేసిన వాళ్ళందరూ ఉంటారు. కానీ మీరు కూడా అమ్మవారి దగ్గరకో స్వామివారి దగ్గరకో వస్తప్పుడు మినిమం టైం ఈ రోజుల్లో ఎవరు పాటించట్లేదు. ఏ విధంగా షార్ట్కట్ వెళ్ళిపోదాం, ఏ విధంగా ఎంత ఇచ్చేద్దాం, ఏ విధంగా ఏ పూజారిని డబ్బులు ఇస్తే తీసుకెళ్ళిపోతారు, ఆ విధంగా ఈ మధ్యకాలంలో జరుగుతున్నది. అది తిరుపతి పైన అవ్వచ్చు, లేకపోతే అనేక ఆలయాల్లో అవ్వచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే మన ఆంధ్రప్రదేశంలో చాలా వరకు దేవాలయాలకు వెళ్తే మినిమం కాస్ట్ అనేది హై రేంజ్లో వెళ్ళిపోయింది. ఐదు వందలు, వెయ్యి రూపాయలు, గర్భగుడిలోకి వెళ్తే ఎంత, స్వామివారు గోత్రాల సంగతి ఎంత, ఈ విధంగా తయారైంది. మన హిందూ సంస్థ ఈ విధంగా ఉండబట్టే ఎంతోమంది విరాతలు పుట్టేసి ఏంటి ఈ ఖర్చులు, ఏంటి పూజలు, ఏంటి అప్పులు, ఏంటి ప్రతిసారి పండగలు అని చాలామంది హిందువులే ఈరోజు క్రిస్టియన్స్కి వెళ్ళిపోవడం కారణం కూడా అదే. నిత్యం తిరుపతి వెంకటేశ్వర స్వామి కలకలలాడే ప్లేస్లో కూడా ఎంతోమంది భక్తులు లైన్లోన అవనియండి, అలాగే రూమ్లో పెట్టిన తర్వాత అవనియండి, కొన్ని సందర్భంలో షుగర్ పేషెంట్ అవనియండి, బీపీ పేషెంట్ అవనియండి, ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరూ నన్ను వదిలేయండిరా బాబు, ఇక్కడి నుండి వెళ్ళిపోతాను ఇంటికి, నాకు తాళం తీయండి, ఇంటికి వెళ్ళిపోతానని ఎన్నో సందర్భంలో నేను చూశాను. అలాంటి వాళ్ళందరూ దేవుడి మీద విరక్తి పుట్టి ఏంటి కష్టాలు, ఏంటి బాధలు, ఏంటి ఇవి అని చెప్పి ప్రశాంతంగా ఇంటికాడ ఉండి వారానికి ఒక రోజు రెండు మూడు గంటలు చర్చికి వెళ్ళి వచ్చేస్తే సరిపోద్దని కొంతమంది. ఇది అందరినీ క్రిస్టియన్స్ అలాగే ముస్లిమ్స్లు ఇవందరినీ నేను తప్పుపడట్లేదు. ప్రతి దేవుణ్ణి కూడా ఇష్టంగా చూడాలి. అలాగే క్రిస్టియన్ అవనియండి, హిందూ అవనియండి, ముస్లిం అవనియండి, ఎవరు దేవుణ్ణి వాళ్ళు ఇష్టంగా చూడాలి, ఇష్టంగా పూజ చేయాలి. షార్ట్కట్లో చేసేద్దాం, షార్ట్కట్లో వెళ్దాం, ఆ తప్పుడు తోవలో వెళ్దామని చేయకూడదని ఆలోచనతోనే ఈ యొక్క ఈ ఒక్క కారణంతోనే ఈ వీడియో ఈ మాట్లాడుతున్నాను. మీరు అనుకోవచ్చు ఏంటి చాలామంది ఇలాగ అలాగ అంటున్నారని, కానీ ఎందుకంటే చాలామంది ఇరాత పుట్టేసి ఈ బాధలు ఏంటి, పొజిషన్ ఏంటి, డబ్బులు ఇచ్చి కొనుక్కోవడం ఏంటి అనే ఆలోచనతోనే వేరే వేరే ఆలోచనలు వస్తున్నాయి. అలాంటి ఆలోచనలు రాకూడదని మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న దేవాలయాలు అందరూ పెద్ద పెద్ద నాయకులు ఉంటారు, ఆలోచించి చేస్తే చాలామందికి బాగుంటుంది.
ఆ విధంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఒక ఆప్టింగ్ డ్రైవర్, నేను కూడా ఒక మధ్యతర కుటుంబస్తుని, ఒక ఆప్టింగ్ డ్రైవర్ని. నాకు కూడా వెనకతలో ఏమీ లేదు, కానీ నా టాలెంటు దేవుడి దయ వల్ల నా డ్రైవింగ్ నేర్చుకుంటూ అలాగ ముందుకు వెళ్తున్నాను. కానీ అలాగా ఒక ఆప్టింగ్ ఉన్నది ఈరోజు ఇరవై ఒక్క ఆప్టింగ్ వరకు తోవ చూపించాడు దేవుడు. ఒక ఆప్టింగ్ తగలడం అనేదే కష్టం, అలాంటిది ప్రతిరోజు ఆప్టింగ్ తగలడం అంటే ఇంకా కష్టం. అది మేనేజ్ చేయాలంటే అంత ఈజీ కాదు. అది ఎంతో ఇలువలతో ఉన్నది. అది ఒక ఆప్టింగ్ పది పదే పది సార్లు ఒక డ్రైవర్ని పిలాలంటే ఎంతో ఇలువ ఇలువలతో ఉంటుంది. ఎంతో కన్స్ట్రక్షన్ ఉంటే కానీ అది ముందుకు వెళ్ళలేము. ఆ కన్స్ట్రక్షన్ దేవుడి దయ వల్ల, వెంకటేశ్వర స్వామి స్వామి దయ వల్ల అవకాశం వచ్చింది. ఇప్పుడు వరకు ముప్పై ఏడు సార్లు తిరుపతి వచ్చాను. ఇది ముప్పై రెండోసారి వస్తేప్పుడు వీడియో తీశాను కాబట్టి సంతోషంగా ఆనందంగా ఉన్నాను. మీరెవరైనా సరే మినిమం ఆప్టింగ్ డ్రైవర్ ఏమన్నాయండి, అలాగే మీకు నెల శాలరీ డ్రైవర్ ఏమనియండి, ఎవరైనా సరే మినిమం మేనేజ్ చేయండి అన్నీ కూడా. చాలామంది ఈగో ఫీలింగ్స్ పోతూ ఉంటారు, కానీ అలా పోకండి. ప్రతి ఒక్క డ్రైవర్ కన్నా చెప్తున్నాను. ఎందుకంటే మీరు సంతోషంగా ఉండాలంటే మీ ఓనర్ సంతోషంగా ఉంటేనే మీరు సంతోషంగా ఉంటారు. చాలామంది ఉదయాన్నే వస్తారు, కారు తలం తీసుకొచ్చి నిద్రమత్తులోనో లేకపోతే ఇంకేదో శ్రక వచ్చి కారు తీసుకుంటూ వెళ్ళిపోతారు. అలా కాదు, ప్రతి ఒక్క డ్రైవరు కూడా ఉదయాన్నే డ్యూటీలో రావడం, కారు నీట్గా తడిగుడ్డ పెట్టుకోవడం, ఒక వినాయక స్వామి కారు ముందు ఉన్న ఫోటో ఉంటే వినాయక స్వామినో లేకపోతే వెంకటేశ్వర స్వామినో లేకపోతే ఇంకొక మీకు నచ్చిన దేవుణ్ణి కారులో చిన్న విగ్రహం పెట్టుకొని ప్రతిరోజు చిన్న రెండు పువ్వులు తెచ్చి నమో నారాయణ అనుకొని ప్రయాణం స్టార్ట్ చేస్తూ మీ ఓనర్ దిగ్గానే కారు డోర్ తీస్తూ బ్యాగ్ తీసుకెళ్ళి ఇస్తూ ఎంతో ఆనందిస్తారు. ఆ ఆనందంలో మీకు రూపాయి వస్తుంది, వాళ్ళు కూడా మీకు రూపాయి ఇవ్వాలనిపిస్తుంది. మంచిగా ఉండాలి, పది మందిలో మంచి పేరు తెచ్చుకోవాలని ప్రతి ఒక్క డ్రైవర్ని కోరుకుంటున్నాను. ఎంతోమంది ఆ చిన్న చిన్న చేయడానికి కూడా ఈగో ఫీలింగ్స్తో ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళలేరు గాయస్. ఎందుకంటే ఆ ఈగో ఫీలింగ్స్ ఎప్పుడైతే ఉందో మోటార్ ఫీల్డ్ అస్సలు పనికిరాదు. నెమ్మది ఉండాలి, ఈగో ఫీలింగ్స్ ఉండకూడదు, అలాగే ఎక్స్ట్రాలు ఉండకూడదు. ప్రతి అమ్మాయి అబ్బాయి కూడా అక్క చెల్లెలు అమ్మ అనుకోనే ఉండాలి. అప్పుడు మనం ముందుకు వెళ్ళగలం. ఎందుకంటే అది కూడా మన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవే మెయిన్. ఒక ముప్పై లక్షల కారు ఒక డ్రైవర్కి ఇచ్చి పంపి ఇంట్లో ఆడపిల్లలు లేకపోతే అమ్మగారు ఎక్కి ఒక డ్రైవర్కి ఇచ్చి పంపిస్తారు. అది మన మీద నమ్మకంతో పంపిస్తారు. ఆ నమ్మకాన్ని మనం ఛాలెంజ్గా నిర్ నిర్ణయించుకుంటే ఆటోమేటిక్గా మన లైఫ్ లాంగ్ మనం ముందు స్టెప్కి వెళ్తామని కోరుకుంటున్నాను. ఇప్పుడు వరకు తిరుపతి వ్యూ చూశారు కదా, ఇదంతా తిరుపతి వ్యూ. ఆల్రెడీ కిందకు వచ్చేసాము. ఇప్పుడు వరకు నేను తిరుపతి గురించి నాకు తెలిసింది ఏదో చెప్పాను. అలాగే ఈ వీడియోలో తెలుసో తెలియకో కొన్ని విషయాలు ఏమో మాట్లాడాను.
నాకు తెలిసినంత వరకు చెప్పాలనిపించింది చెప్పాను, తప్పుగా అనుకోకండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఎప్పుడు ఒక ఆప్టింగ్ డ్రైవర్ నేను ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాను. ఆల్ ఇండియా ఆప్టింగ్ డ్రైవర్ నేను వైజాగ్లో భీమిల్లో ఉంటాను. మీకు ఎవరికైనా కావాలంటే నా నెంబర్ ఆల్రెడీ ఆప్టింగ్ డ్రైవర్ తంబనేలో ఉంది. ఎనీ టైం కాల్ చేయండి, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను. మీకు అందుబాటులో లేని సమయంలో వేరే డ్రైవర్ని కూడా నేను ఆన్ the spot మీరు ఫోన్ చేసిన అరగంటలో మీకు డ్రైవర్ని అరేంజ్ చేసి పంపించగలను. ఎందుకంటే నేను నా వెనకాతల చాలామంది నా ఫ్రెండ్స్ ఉన్నాయండి, అలాగే కొంతమంది డ్రైవర్లతో పరిచయం ఉంది కాబట్టి నేను ఆ గ్యారెంటీ మీకు ఇవ్వగలను. ఎంతోమంది తిరుపతి కొండపై నుండి కిందకి దిగుతారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా బండి పూర్తిగా బండి ఆపి కంట పూర్తిగా చాలామంది బండి ఆపేసి దిగిపోతే ఆయిల్ సేవ్ అవుద్ది అనుకుంటారు. ఎవరు కూడా బండి ఆపకంట టాప్ గేర్లోనే ఫోర్త్ గేర్లోనే అలా మెల్లుకు దిగండి. ఎప్పుడైతే బండి ఆపామో ఆల్మోస్ట్ మన బండి మన చేతిలో ఉండదు. ఎందుకంటే బ్రేక్ అనేది హార్డ్ అయిపోద్ది, బ్రేకులు ఫెయిల్ అయిపోయే అవకాశం ఉంటుంది, చాలా రిస్క్ అది. పోతే పోయింది వన్ లీటర్ ఆయిల్, కానీ వంద రూపాయల కోసం ఆలోచిస్తే బండిలో ఉన్న ప్యానలన్నీ చాలా రిస్క్. అందరూ బాగుండాలని కోరుకుంటాను. తిరుపతి ఎవరు వెళ్ళినా సరే కంపల్సరీగా ఈ టిప్స్ పాటించండి. ఎక్కి కొండ ఎక్కుతప్పుడు మాత్రం కంపల్సరీ కారు అనేది ఏసీ అనేది ఆపేయాలి. చాలామంది ఉక్కబడుతుందని ఇదని కాదు, కంపల్సరీగా ఏసీ అనేది ఆపేయాలి. అందరూ సంతోషంగా ఉండాలి. లాంగ్ జర్నీ ఇల్లు వచ్చిన తర్వాత కొండపైకి వెళ్ళిన తర్వాత కూడా ఇంజిన్ ఆయిల్ లెవెల్ చూసుకోవాలి. మళ్ళీ మన ఇంటికి వచ్చే దారిలో ఇంజిన్ ఆయిల్ తగ్గలేకపోతే పర్వాలేదు, తగ్గితే ఇంజిన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే కారులో కూలెంట్ ఉందా లేదా రెండు చెక్ చేసుకోవాలి, లేకపోతే మన ప్రయాణంలో చాలా ఇబ్బంది. అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ ఆప్టింగ్ డ్రైవర్ రాంబాబు. నేను భీమిల్లో ఉంటాను, మరొకసారి చెప్తున్నాను, నేను భీమిల్లో ఉంటాను, వైజాగ్లో. All India any time call చేయండి, మీ సొల్యూషన్ ఇస్తాను. అలాగే మీకు నేను ఆప్టింగ్ రమ్మన్నా వస్తాను, నాకు నా పొజిషన్లో మీకు ఎవరిని పంపించమన్నా పంపిస్తాను. అంతకంటే నేనేం చెప్పలేను. వీలైతే మీ డ్రైవర్ని కూడా మీరు మంచిగా చూసుకోండి. హలో అన్న డ్రైవర్లందరూ కూడా మీ ఓనర్ కూడా మీరు మంచిగా చూసుకోండి. మీ జీవితం బాగుంటుంది, మీ లైఫ్ ముందుకెళ్తుంది. మీరు చేసే దాంట్లో ఆప్టింగ్ అవనివ్వండి, ఫుల్ శాలరీ డ్యూటీ అవనివ్వండి, మీరు లైఫ్ లాంగ్ బాగుండాలంటే మీ ఓనర్ని మీ బండిని బాగా చూసుకోండి, సంతోషంగా ఉంటాం. మనం ఆల్రెడీ కొండ కిందకు వచ్చేసాం. అందరూ బాగుండాలి, అందులో నేనే ఉండాలి అని కోరుకుంటూ ముప్పై రెండోసారి ట్రిప్పు సంతోషంగా ఆనందంగా తిరుపతి స్వామి దర్శనం కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం చలో భీమిలి, ఇక్కడి నుండి అరుణాచలం, అలాగే ఎన్నో యాత్రలు చూసుకుంటూ మేము భీమిలి చేరుకోవాలని వెంకటేశ్వర స్వామి దయ వల్ల, అలాగే నా కస్టమర్లు, అలాగే నా యూట్యూబ్ సబ్స్క్రైబర్లు అందరి దయ వల్ల ఆశీస్సులతో ఇంకా ముందుకు వెళ్ళాలని, వెంకటేశ్వర స్వామి పూర్ణదర్శనం ఇవ్వాలని కోరుకుంటూ ఇట్లు రాంబాబు. అందరూ బాగుండాలి. జై హింద్. గోవిందా గోవింద.